ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర బుల్స్ మార్కెట్. ఎక్కువ కూడా సింగిల్ కోడే ఉన్నట్టుంది. ఎంత రేటు అడుగుదాం మరి. ఎంత రేటు ఈ కోడెకు?
యాభై నాలుగు చెప్పిన.
యాభై నాలుగు. ఎన్నెన్ని పళ్ళు?
నాలుగు గంటల ఉంది.
నాలుగు పళ్ళ కోడేనా? యా ఊరు మనది?
దేవరకద్ర.
దేవరకద్ర లోకలా? దేవరకద్ర, మామనార్ జిల్లా. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత? ముప్పై ఆరు వేలు అంటున్నావు నువ్వు. ఈయన మరి ఎంత అంటున్నావు లాస్ట్ నువ్వు?
నేను యాభై అయితే ఇస్తా అంటున్నా.
ఇంకా అంతకు తక్కువేవా? యాభై వేలు అయితే ఇస్తావు.
అరే అటు ఇటు.
ఏ పక్క పోతుంది అది?
వెళ్ళిపోలా.
ఒల్పల సైడ్ పోతుందట. ఏం పేరు నీ పేరు?
చిన్న కృష్ణయ్య.
చిన్న కృష్ణ. తన్ను కంగిట్లా పొడుసు కంగిట్లా ఉందా?
ఏమి
నెంబర్ చెప్పు అయితే మళ్ళా.
నెంబర్ చెప్పన్నా? ఆరు మూడు సున్నా తొమ్మిది మూడు నాలుగు ఒకటి నాలుగు ఏడు నాలుగు.
ఆరు మూడు సున్నా తొమ్మిది మూడు నాలుగు ఒకటి నాలుగు ఏడు నాలుగు. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే ఈ చిన్న కృష్ణ ఆయన కాంటాక్ట్ చేయొచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట.